ప్రభు యొక్క దక్షిణ హస్తం పరిచర్య పక్షంగా చాపబడింది, ప్రతి ఒక్కరి పక్షంగా చాపబడింది. నీకు విరోధంగా రూపింపబడ్డ ఏ ఆయుధం వర్ధిల్లదు, ఏ ఆయుధం వర్ధిల్లదు. ఎవడైతే మందిరాన్ని సేవను పాడు చేయి చూస్తున్నాడో వారే పాడైపోతున్నారు, వారి కుటుంబాలే పతనమైపోతున్నాయి, వారి కుటుంబాలే నాశనం అయిపోబోతున్నాయి. దేవుని మహా ఉగ్రత దిగి వచ్చింది ఆ కుటుంబాల మీదకి, ఆ వ్యక్తుల మీదకి, పసిబిడ్డల మొదలుకొని పెద్దల వరకు, కోరహు, దాతాను, అబీరాము, ఎన్నే ఎంబరి అనే వాళ్ళ మీదకి వచ్చిన తెగులులాగా ప్రతి ఒక్కరికి ప్రభు చావు నిర్ణయించాడు. ఎవడైతే సేవను జడగొడుతున్నాడో, ఎవడైతే బోధన జడగొడుతున్నాడో, ఎవడైతే సంఘాన్ని చెడుగుతున్నారో వారికి ప్రభు నిర్ణయించిన శిక్ష విధి. బ్రతుకు మార్చుకుంటే మార్పు చెందుతుంది ప్రవచనం, మార్చుకోకపోతే ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. యేసు నామములో ఇది జరుగుతుంది.